ఒక మైక్ మైక్
హాయ్ ఫ్రెండ్స్, మేము గెట్ టుగెదర్ పార్టీ పెట్టుకున్నాం. Two thousand eight to nine batch. అందరం చాలా ఎంజాయ్ చేసాం.
దయచేసి అందరం కూడా కిందికి వెళ్తే ప్లీజ్.
టీచర్లు, సార్లు అందరు వచ్చారు. ఫ్రెండ్స్ అందరం కలిసాము.
ఆయిరా మామ మైక్.
భోజనం చేసి మంచిగా అందరితోటి కలిసి ఎంజాయ్ చేసుకొని గెట్ together party success చేసాము.
అందరు కూడా బ్యాచ్ గర్ల్స్ కూడా అందరూ please. Ramu sir, Lakshmi
చాలా ఆనందంగా అనిపించింది.
బి క్లాస్ రాములు సార్ గారు మన యొక్క సరస్వతి దేవికి పూలమాల అలంకరించడం జరిగింది. మన లక్ష్మీ సార్ గారు కూడా పూలు కూడా మన యొక్క సరస్వతి దేవికి వేయాల్సిందిగా కోరుతా ఉన్నాము.
శ్యామ్ సుందర్ సార్ గారికి స్వాగతం. Heartly welcome sir. ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా సార్ గారు మీ అందరినీ కలవాలని ఉందని చెప్పి మన దగ్గరికి వచ్చారు. Thank you so much sir.
జ్యోతి ప్రజ్వలన కనకరామ సార్ గారు, అశోక్ సార్ గారు, అలాగే మనం ఉన్నటువంటి హెడ్ Master sir గారు.
Batch.
చేసిండు అనేటువంటిదే ముఖ్యము. ఉదాహరణకు ఒక వ్యక్తి ఒక ఉద్యోగం ద్వారా కావచ్చు, ఒక అంటే అందరూ ఉద్యోగమే అనడం లేదు, నేను ఒక ఏదో ఒక వృత్తి ద్వారా ఒక లక్ష రూపాయలు సంపాదిస్తాడు నెలకు. ఆ వ్యక్తి తొంభై ఐదు వేలు ఖర్చు పెడుతుంది. తొంభై ఐదు వేలు ఖర్చు పెట్టేస్తాడు, అన్ని అవసరాలకు ఎంజాయ్ చేస్తాడు, కారు అది బట్టలు. ఇంకొక వ్యక్తి పదిహేను వేలు సంపాదిస్తాడు. ఆ వ్యక్తి ఐదు వేలే పొదుపు చేస్తుండు. ఈ ఇద్దరిలో ఎవరు గొప్ప? ఐదు వేలు, ఇద్దరు ఐదు వేలే పొదుపు చేస్తున్నారు అంటే ఎవరు గొప్ప? పదిహేను వేలు సంపాదించేవాడు ఐదు వేలు పొదుపు చేస్తుండు, లక్ష రూపాయలు సంపాదించేవాడు ఐదు వేలు పొదుపు చేస్తుండు. అంటే జీవితంలో ఎవరు బాగుపడతారు అంటే పదిహేను వేలు సంపాదించేవాడు ఎప్పటికైనా బాగుపడతాడు, కానీ లక్ష రూపాయలు సంపాదించేవాడు బాగుపడడు. వాడు లక్ష నుంచి రెండు లక్షలు కాగానే ఐదు వేల నుంచి పదివేలు అవుతుంది, అంతే సంపాదన పొదుపు. కాబట్టి మీరంతా ఇప్పుడంతా సంపాదించి మీ మీ పిల్లలు చదువుకునే స్థాయిలో ఉండి ఉంటారు, అంతేనా? ఎవరైనా పిల్లలు పెళ్ళి చేసిరా ఎవరన్నా? అంటే ఇప్పుడు మీరు అందరు సిద్ధంగా ఉన్నారన్న మమ్మల్ని పెళ్ళిలో పిలవడానికి, అంతేనా? నేను అయిపోయినాయేమో, కొంతమంది చేసిరేమో, అనుభవం వచ్చేసిందేమో అని నేను అనుకుంటున్నా, రాలే. సరే, ఇప్పటికైనా కానీ సంతోషం, అట్లేం లేదు, పెళ్లి కావాలని ఏం లేదు, అట్లే నీకు పెళ్ళైంది అట్లంటే కానీ ఆ విషయం వేరు, పక్కకు పెట్టండి. ఖర్చులు కూడా పెరుగుతాయి. మన వయస్సు పెరిగిన కొద్దీ ఆరోగ్యానికి కూడా ఖర్చులు పెరుగుతాయి. కాబట్టి మనం ఎంత సంపాదించినప్పటికీ సంపాదించిన దానిలో కనీసం అరవై నుంచి డెబ్బై పర్సెంట్ పక్కకి వేసేసుకుంటే భవిష్యత్తులో అది ఉపయోగపడుతుంది. ఇక ఇప్పుడు మీకు చెప్పాల్సిందే, ఈ వయసులో మీకు చెప్పాల్సిన పాఠమే ఇది. సైన్స్ చెప్తే మీరు వినే పరిస్థితిలో లేరు, ఏ చెప్పినా వినే పరిస్థితిలో లేరు. కాబట్టి మీరు భవిష్యత్తులో మంచిగా ఎదిగి మళ్ళీ మమ్మీ మళ్ళీ మమ్మల్ని ఇంట్లో జ్ఞాపకం చేసుకుంటే ఫలానా సార్ ఇంత, ఫలానా సార్ అట్లా అని చెప్పి జ్ఞాపకం చేసుకుంటే ఆడికే మాకు సంతృప్తి. మీరందరూ పిలిచి మాకు ఈ కార్యక్రమం నిర్వహించి సన్మానించినందుకు మాకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
కష్టపడ్డా ఒకటి ఒక మార్కు అర మార్కులు పోతున్నారు. కాబట్టి దాని ప్రయత్నం చేస్తూనే ఇంకా మరి వేరే లైఫ్లో ఇంకా వేరే రకమైనటువంటి పనులు చేస్తూ కూడా మంచి పనులు ఏది చేసినా తప్పులేదు. గవర్నమెంట్ జాబే జాబ్ అనుకుంటే కాదు, ఇప్పుడు గవర్నమెంట్ జాబ్కి ఆశ పెట్టుకుంటే రావు. కాబట్టి ఏదో ఒక రకంగా మంచిగా సెటిల్ అయ్యి తర్వాత మీ పిల్లల్ని బాగా సెటిల్ చేయడానికి ప్రయత్నం చేస్తూ రఘునందన్ సార్ చెప్పినట్టు మరీ అంత యాభై అరవై శాతం కాకపోయినా ఒక ఇరవై శాతం మీ సంపాదనలో పక్కకు పెట్టేసేయండి ఇప్పటి నుండే. మీరు ఏజ్ వచ్చిన తర్వాత చూసుకుంటే అది చాలా పెద్ద మొత్తం అవుతుంది. కాబట్టి ఎంత కొంచెం పొదుపు పక్కకు పెట్టిన తర్వాతనే ఖర్చులు పెట్టండి. ఎమర్జెన్సీ ఫండ్ అంటూ ఉండాలి. ఈ రోజులలో రోగాలు వస్తే అయితే ఇక ఎన్ని లక్షలు అయితే చెప్పలేము. అవి రావద్దనే కోరుకుంటూ కూడా దానికి మెంటల్గా సిద్ధంగా ఎకనామికల్గా కూడా ఉండాలి. కాబట్టి సొసైటీలో మంచిగా ఉండాలంటే డబ్బు కూడా ముఖ్యమే. కాబట్టి దానికి కూడా దాని ప్రాధాన్యత మనకి ఇస్తే మనం ఇస్తే అది కూడా మనకి అవసరంలో ఆదుకుంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఇంకా మంచిగా ఇప్పుడున్న స్థితి కంటే కూడా ఇంకా ఉన్నతమైన స్థితిలో మంచి మానవీయ విలువలతో మీరుంటూ మీ పిల్లల్ని పెంచుతూ మీరు అంతా హాయిగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ మాకు ఇక్కడ పిలిచి మీరు ఎంత గౌరవం ఇచ్చినందుకు మీకు.
కూడా అప్పుడు క్లాసులు ఎట్లా విన్నారో అట్లే వింటున్నారు, ఇట్లా మంచిగా కాన్సన్ట్రేషన్ తోటి. అప్పుడు కూడా ఇట్లా వినేటోళ్ళు. అంటే కోడూరు స్పెషల్ అది. మన చిన్న కోడూరు పిల్లలు ఎప్పుడైనా అంతే, అప్పుడు క్లాస్ చెప్తే కూడా మెసలకపోదురు క్లాస్లో. ఏదన్నా యాక్టివిటీ బోర్డు మీద ఏదన్నా ప్రాబ్లం చేయమంటేనో ఏదన్నా చెప్తేనో అడుగుతేనో లేతురు మాట్లాడుతురు తప్పించి మిగతాది ఎంతసేపు చెప్పినా అంత కామ్గా వినేటోళ్ళు. మీది అదే సిన్సియారిటీ. అయితే చాలా మంది స్టూడెంట్స్ కూడా కష్టపడుతున్నారు. నిన్న మమత ఫోన్ చేసింది, మేడం వస్తున్నారా అంటే, అవునమ్మా మీ బ్యాచ్ అంటే మా బ్యాచే మేడం అని.
అంటే మమత అన్నది, మేడం నేను టీచర్ అయినా వద్దాం అనుకున్నా, ఇప్పుడే పిలుస్తున్నారు మేడం, ఇప్పుడే చేద్దామంటే నేను వద్దే వద్దంటున్నాను అన్నది. ఇక్కడ మమత లాంటి స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు, చాలా మంది ప్రిపేర్ అయితేనే ఉన్నారు. అక్కడ మీ ఫెయిల్యూర్ కాదు, సిస్టమ్ ఫెయిల్యూర్ అది. మేడం ఇంతకుముందు చెప్పింది కదా విజయలక్ష్మి మేడం, అప్పుడు మా అప్పుడు డిఎస్సి ఎవ్రీ ఇయర్ పడుతుండే, అవకాశం ఎక్కువ ఉండే. ఇప్పుడు లేదు, డిఎస్సి పడతలేదు, ఎప్పుడో ఒకటి పదేళ్ళ కోటి ఎనిమిదేళ్ళ కోటి అట్లా వస్తుంది. అప్పటికి కొందరు ఏజ్ అయిపోతుంది. అంటే ఇంట్లో కూడా ఎన్నో సమస్యలు ఉంటాయి. అంత ఈజీగా మనం వస్తున్నా అంటే వచ్చే గవర్నమెంట్ జాబ్ లేకున్నా మీరు నర్వస్ కావద్దు, ఏదన్నా జాబ్ చేయండి. మనం చెయ్యాలనుకుంటే ఇంకా ప్రైవేట్ సెక్టార్ రా, ఇప్పుడు మా గవర్నమెంట్ సెక్టార్లో ఒకటే ఉంటుంది, స్కూల్కి వచ్చినామంటే మొత్తం స్కూల్లోనే ఉండాలి. ప్రైవేట్ సెక్టార్ రా అక్కడ ఒక రెండు పీరియడ్లు, ఇక్కడ రెండు పీరియడ్లు, మనం సబ్జెక్ట్ ఉంటే ఎక్కడైనా చెప్.
మా ఉపాధ్యాయులు మొత్తం చైర్స్ నిండు ఉన్నారు. ఎన్నడూ ఇక్కడ ఇటువంటి మీటింగులు ఒక పది జరిగినాయి, కానీ ఇంతమంది ఎన్నడూ కనబడలే నాకు. ఎప్పుడూ ఒక పది పది జరగచ్చు, పది పన్నెండు. ఎందుకంటే ఈ స్కూల్లో నేను పద్దెనిమిది సంవత్సరాలు పనిచేసిన, తొమ్మిది సంవత్సరాలు స్కూల్ అసిస్టెంట్, తొమ్మిది సంవత్సరాలు హెడ్ మాస్టర్గా. అంటే పద్దెనిమిది ఇంట్లలో ఒక తొమ్మిది పది అయిపోయినాయి ఈ వరకు, ఇంకా కొన్ని బాకీ ఉన్నాయి. అది ఇంకా రెండు మూడు రోజులకు ఇంకోటి ఉందట, ఇంకో నాలుగైదు రోజులు ఇంకోటి ఉన్నది. మొన్నటి బ్యాచ్లో కూడా ఒకటి అయింది, మొన్న మొన్నటి సండే ఇక్కడ సగం మంది అటెండ్ అయిన దానికి. కానీ ఈ రోజు చూడండి మొత్తం చైర్స్ అన్ని నిండిపోయినాయి. ఇది సంతోషమైన విషయం. ఆనాడు నాతోని పనిచేసిన వాళ్ళు అందరూ వచ్చారు, ఒక్క దేశపతి శ్రీనివాస్ తప్ప. ఆయన పెద్దోడు అయింది కదా, ఆయనకి టైం దొరకదు. ఇక మిగతా ముగ్గురు స్వర్గస్థులయ్యారు, మీకు తెలుసు కదా. వాళ్ళు ఎలాగో రారు మన దగ్గరికి, మనం వాళ్ళ దగ్గరికి పోవాలి తర్వాత. కాబట్టి ఇంతమంది ఇక్కడ అటెండ్ అయ్యిందంటే చాలా సంతోషం. ఇక ఈ ఇటువంటి మీటింగులు ఏర్పాటు చేయడం ఇక్కడ ముప్పై ఏళ్ళు అంటే ఈ కాలంలో ముప్పై ఏళ్ళకి లగ్గాలు చేసుకుంటలేరు. కానీ మీ అందరికి పిల్లలు అయితే చాలా మందికి తల్లిదండ్రులు అయిపోయింది మీరు. కాబట్టి మీకు చాలా విషయాలు చెప్తాయి, సంసార విషయాలు, ఆడవాళ్ళకి అత్తమామల విషయము, భర్త విషయము, మగ మగవారికి భార్యల విషయము, పిల్లల విషయం అన్నీ తెలుసు మీకు. కానీ ఇంకా ఇప్పుడు స్టార్టింగ్ ఉన్నారు కాబట్టి భవిష్యత్తులో ఇంకా బాగా అనుభవిస్తారు మీరు కష్ట సుఖాలు. ఇక దానికి మీరు రెడీగా ఉండాలి. ఇప్పుడు జనరేషన్లో ముప్పై ఏళ్ళకి లగ్గాలు చేసుకుంటలేరు మగవాళ్ళు. ఆడవాళ్ళు కనీసం ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏళ్లకు, మగవాళ్ళు ముప్పై ముప్పై ఐదు ఏళ్ళకి చేసుకుంటారు. మారిపోయింది జనరేషన్. కానీ మీది అయిపోయింది, మీకు ఛాన్స్ లేదా ఇక.
ఇక మీకు ఆ ఛాన్స్ మీరు కోల్పోయారు కదా ఇక. కాబట్టి దీన్నే నడిపించాలి ఇక. అంటే మీరు సంసారంలో సక్సెస్ కావాలి. సక్సెస్ కావాలంటే మీరు చేసే వృత్తిలో దాన్ని సక్సెస్ కావాలి. అది ఏ వృత్తి అయినా కానీ, వృత్తి ఏ వృత్తి అయినా మంచిదే.
అందరు కూడా చేయబట్టుకోండి. ఓకే ఓకే క్యారియా. మీ అందరి అదృష్టం. ఫస్ట్ త్వరగా ఇంకా టూ మెంబర్స్ ప్లీజ్. దయచేసి దిగిన వాళ్ళు.
పెరిగి ఇక్కడే కలిశాము చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము చిలిపి తనపు చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you.
తమ్ముడు ఫోటోగ్రఫీ, తమ్ముడు ఫోటోగ్రఫీ ఒక ఫోటో.
వీడియో యూట్యూబ్లో పెట్టిందికి. హాయ్ మా క్లోజ్ ఫ్రెండ్, ఇగో మా చిన్నప్పటి ఫ్రెండ్ ఫ్రెండ్స్.
మా ఫ్రెండ్ ఫ్రెండ్ స్పీడ్
అయ్యో, తెచ్చుకో ప్లేట్.
వీడియోలో పడన్నా వద్దా?
నన్ను తీయాలన్నా ఫస్ట్.
యూట్యూబ్ ఛానల్ తెచ్చుకుంటున్నా ఒకటి అన్న.
ఏమన్నా ప్లేట్ ఏమన్నా?
హాయ్ చెప్పి హాయ్ యూట్యూబ్ ఛానల్.
హాయ్. హాయ్ ఫ్రెండ్స్, తింటున్నాం.
ఏం తింటున్నావు?
యూట్యూబ్ ఉందా మమతకి? ఉంది. అవునా? పోస్ట్ చేస్తుంది. నిన్ను పోస్ట్ చేస్తా, దాన్ని పోస్ట్.
ఏమొద్దా నీకు?
దాన్ని
In, out, in, out, in, out, in, in. ఇద్దరు అవుట్, ఇద్దరు out. In. Shrimati out. Okay okay out, in, out, in, out, in. అయ్యో శ్రవంత్, చలో out, in, out, out, in, out, out.